అంతర్జాతీయ ఉమెన్స్ డే సందర్భంగా రాచకొండ రన్నర్స్ డైరెక్టర్ ప్రభాకర్ ఆధ్వర్యంలో పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నందనవనం పార్క్లో 21K, 10K, 5K run నిర్వహించారు. పీర్జాదిగూడ మేయర్ జక్కా వెంకటరెడ్డి పాల్గొని రన్ ప్రారంభించారు. ఆరోగ్యంపై అవగాహన కల్పించడానికి ఈ రన్స్ నిర్వహిస్తున్నామని, హైదరాబాద్ వెస్ట్ సైడ్ కొంత అవగాహన ఉన్నప్పటికీ ఈస్ట్ సైడ్ లేదు. మహిళల ఆరోగ్య సమస్యలను దృష్టిలో పెట్టుకొని ఈ రన్ నిర్వహించామని నిర్వాహకులు తెలిపారు. కాబట్టి అందరూ ఆరోగ్యంపై శ్రద్ధ ఉంచాలని కోరారు. రన్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి సర్టిఫికెట్ మెడల్తో సత్కరించారు. రన్కు సహకరించిన, స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరికి నిర్వాహకులు ధన్యవాదాలు తెలిపారు.
21K runners, please make a path for the
ఈరోజు రాచకొండ ఇన్స్టిట్యూట్ వారి ఆధ్వర్యంలో, గౌరవనీయులు ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఉమెన్స్ డే సందర్భంగా, మార్చి 8 ఉమెన్స్ డే సందర్భంగా ఈరోజు సండే మన పీర్జాదిగూడ పరిధిలోని రాచకొండ ఇన్స్టిట్యూట్ పరిధిలోని ఈ యొక్క నందనవనంలో బ్రహ్మాండంగా 5K, 10K అట్లాగే 21K half marathon ఇక్కడ బ్రహ్మాండంగా నిర్వహించడం జరుగుతుంది. ఎస్పెషల్లీ ఈస్ట్ హైదరాబాద్లో ఈ యొక్క ఫిజికల్ ఫిట్నెస్ కోసం, అట్లాగే వాకింగ్ కోసము, అట్లాగే డయాబెటిక్ లాంటి ఇవన్నీ ఇష్యూస్ కోసము ఈరోజు మన ప్రభాకర్ గారు ఎన్నో సంవత్సరాల నుంచి మంచి ట్రైనింగ్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేస్తూ ఇక్కడ మన శాంతివనం కానీ, ఇక్కడ మన నందనవనం కానీ, ఇక్కడ జటాయు కానీ ఉన్న పార్కులన్నింటినీ కూడా ఫెసిలిటీస్ ఉపయోగించుకుంటూ చాలా చక్కటి కార్యక్రమం చేస్తున్నారు. వారు చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ఎస్ఐ కానీ, కానిస్టేబుల్ కానీ కోచింగ్స్కి నిస్వార్థంగా ఫ్రీగా సేవ చేస్తూ వారి ఫిట్నెస్ మెయింటైన్ తోటి పాటు ఇక్కడ చాలామంది ప్రజల ఫిట్నెస్ మెయింటెనెన్స్లో ఆయన సహకారం చాలా గొప్పది. కాబట్టి I wish you all the best. ఇక్కడ ఈరోజు పార్టిసిపేట్ చేసిన రన్నర్స్కి, అట్లాగే ఈ ఆర్గనైజర్స్కి, నాతో పాటు ఇక్కడ స్పాన్సర్ విజయరత్న స్కూల్ వారికి, అపెక్స్ హాస్పిటల్ వారికి, అట్లాగే ప్రభాకర్ వారికి, నాతో పాటు ఇక్కడికి మన జట్ట అరుణ్ కుమార్ గారికి, అట్లా ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ I wish you all the best. Thank you.